కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వాళ్ళకి కనీసం భోజనం కూడా సమయానికి లేకపోయినప్పటికీ ఊర్లకు పోయింటమ్మా భోజనము ఆ సమయానికి తింటో తినలేదో తల్లి, ఆ ఎలక్షన్ కోడ్ వల్ల నేను పెట్టించినానంటే మళ్ళీ అది కూడా బుక్కులోకి రాసేసే పరిస్థితులు ఒకటి ఉంటాయి. లేకపోతే ఎవరో స్వచ్ఛందంగా పంచుతామంటారు, ఆడ కొన్ని ప్యాకెట్లన్నీ కూడా తగ్గిపోయినాయి. అది ఏం జరిగిందో భగవంతుడికి తెలియదు. అయినప్పటికీ అందరూ మహిళలు చెప్పింది, అన్నా మేము ఆల్రెడీ వచ్చి ఇంటికి వచ్చి తింటిమి, చాలా సంతోషంగా ఉండే, మేము పర్వాలేదు అని చెప్పని స్వచ్ఛందంగా కోలాటాలు చూసేవా, స్వచ్ఛందంగా డ్రమ్ములు చూసేవా, స్వచ్ఛందంగా వచ్చేసి నా బెంగళూరులో స్నేహితులందరూ బౌన్సర్లు 50 మంది దిగేసినారు, 53 మంది స్వచ్ఛందంగా ఎవరికి దుడ్లు ఇచ్చి రాండి అని చెప్పి మభ్యపెట్టి వీళ్ళు వచ్చేసిన ముందు మంచి బిర్యానీ ప్యాకెట్లు పంచలా మేము. కానీ తప్పకుండా ఆ బిర్యానీ ప్యాకెట్లు కూడా ఏదో పంచుదామని స్పాన్సర్లు అనుకుంటే ఆ ప్యాకెట్లు కూడా బిర్యానీ ప్యాకెట్లు కూడా కరెక్ట్గా అందలా. అయినప్పటికీను ఆ భగవంతుడు ఆశీర్వదించి ఆ ప్రజలందరూ గుండెల్లో పెట్టుకొని ఈ రుణాన్ని తీర్చుకునే రోజులు 30 రోజుల్లో ఉందండి. 30 రోజులు, 20 రోజుల్లో అంతా ఎలక్షన్ ఉంటుంది. మే 13వ తారీఖు అందరూ రెడీగా ఉన్నారు. అయ్యో మే 13 వస్తే చాలు స్వామి, వీళ్ళిద్దరిని గద్దె దింపేసి 5 ఏళ్ళు ఆయన, 5 ఏళ్ళు ఈయన, ఫస్ట్ వీళ్ళిద్దరిని గద్దె దింపి కాంగ్రెస్ పార్టీని పెట్టుకున్నాము అనేసి ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉండే లీడర్లందరూ, వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులందరూ, వైఎస్ఆర్ కార్యకర్తలందరూ, వైఎస్ఆర్సీపీలో ఉండే ప్రజలందరూ కాంగ్రెస్ వల్లే కాంగ్రెస్ రావాలని డిసైడ్ అయిపోయినారు. టీడీపీలో ఉండే నాయకులు, టీడీపీలో ఉండే వాళ్ళందరూ ఎప్పుడైతే వచ్చేసి బీజేపీతో జాయిన్ అయినో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. మైనారిటీ సోదరులు ఈరోజు చూడండి, చాలా గుడ్ న్యూస్ చెప్తా ఉన్నా మీకు. ఎంపీ టికెట్ వచ్చేసి ఒక దళితుడికి ఇచ్చినారు. దళితుడే రావాల్సింది మన ఎంపీ టికెట్ ఉండేది, కానీ ఈరోజు ఎంపీ టికెట్ వచ్చేసిందన మన దళితుడికి వచ్చింది. 60 జగదీష్ గారు, జగపతి గారు, మన జగపతి గారికి ఎంపీ టికెట్ వచ్చింది. ఒక సామాన్యుడికి ఎంపీ టికెట్ వచ్చిందండి. ఆ సామాన్యుడు బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉన్నారో, బీసీలు, వీళ్ళందరూ సగర్వంగా కాళ్ళనెత్తుకొని తిరగండి. ఒక సామాన్యుడికి టికెట్ వచ్చింది, కోట్యాధిపతికి కాదు ఎంపీ టికెట్. తప్పకుండా మీరందరూ ఎంపీ ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి వేసి, ఎమ్మెల్యే ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. బెంగళూరు పలమనేరు ఒకటి కాకపోతే అప్పుడు అడగండి. కోలార్లో ఉండే రిలేషన్లు అందరూ కాంగ్రెస్ పార్టీ, అక్కడుండే వాళ్ళు ఇక్కడ, ముల్బాగులో ఉండే వాళ్ళు ఇక్కడ, మొత్తము పలమనేరు, కోలారు, ముల్బాగులు. కోలారుకి ముల్బాగులకి మించి ఈ పలమనేరు కానీ లేకపోతే అప్పుడు అడగండి నన్ను, తప్పకుండా మా మామగారితో పోటీ పోటీ పడతా, మా మామగారి కంటే కూడా ఇంకా షార్ప్గా పనిచేస్తా. కొత్తూరు డాక్టర్ జి మంజన్న గారు ఇన్స్పిరేషన్తో వచ్చిన, కానీ తప్పకుండా ఆయన శిష్యునైనప్పటికీ ఆయనకి మించి పనిచేస్తా. ఆయన 800 దేవస్థానాలకి సేవ చేస్తే నేను 1800 దేవస్థానాలకి సేవ చేసుకుంటా. ఆయన దర్గాలకంతా ఇప్పుడు ఈరోజు ఆయన ఫోన్ చేసిండా, ఆయన పేరే వచ్చేసి 10 లక్షలు రాసుకున్నా. అన్నా బైరెడ్డిపల్లిలో 10 లక్షలు ఇచ్చినాడు మంజన్న మా దేవస్థానానికి, ఎప్పుడన్నా వస్తాడావో ఆయన. ఏడప్ప అంటే ఇది బేలుపల్లి కట్టి కడతాం కదా పక్కలో, నేను ఇప్పుడు జస్ట్ 1 మినిట్ ముందర ఫోన్ చేసిండే. లాస్ట్కి ఆయనతో మాట్లాడితే, అన్న ఈ దేవస్థానానికి ఈ దర్గాకు వచ్చేసి పోయినామన్నా మంజన్న, ఇక్కడ పోయింది అంటే ఆ దర్గాకు మనం 10 లక్షలు ఇచ్చినామబ్బా. అరే దర్గా అక్కడ బైరెడ్డిపల్లిలో 10 లక్షలు ఇచ్చినారా మసీదుకి? అవునన్నాను. మళ్ళీ వాళ్ళు పోయి అడిగితే డౌట్ వచ్చి, అయ్యా 10 లక్షలు ఇచ్చినాడు బాగా అంటే ఈ చుట్టుపక్కల పలమనేరులో ఉండే దేవస్థానాలకి, దర్గాలకి, పెన్నిళ్ళకి కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు మా మామగారు ఆ రిలేషన్ వైజ్ పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీలో ఉండే వ్యక్తి ఆ మహానుభావుడు వచ్చేసిందని చెప్పిన మాట. అందరూ అంటూ ఉన్నారు, అయ్యో కొత్తూరు మంజన్న లేదబ్బా అని. మన కొత్తూరు మంజన్న గారు ఒక మాట అండ్రి, అరే నువ్వేమన్నా కాంగ్రెస్ పార్టీకి ఒక ఫోన్ చేసినావు అనుకో, డైరెక్ట్ నన్ను ఎత్తుకొచ్చి ఇన్ఛార్జిగా వేసి ఈడే నువ్వు కూర్చొని కాంగ్రెస్ పార్టీ గెలిచేందుకు వదలమని అంటారు నాయనా, నువ్వు ఉండేది కాంగ్రెస్ పార్టీ నాయనా, నేను రాకపోతే నన్ను వదులుతారనుకుంటారు మీరు, నేను కాంగ్రెస్ నువ్వు కాంగ్రెస్ ఎత్తుకొచ్చి ఇన్ఛార్జ్ చేస్తారు. 26వ తారీఖు ముగిని కర్ణాటక ఎలక్షను. 26వ తారీఖు ముగిసిన తర్వాత స్వచ్ఛంద కార్యకర్తలు 1000-2000 మంది వచ్చేసిందన స్వచ్ఛందంగా అందరూ ఊరు వాడ తిరిగి స్వచ్ఛందంగా వచ్చేసిందన్న ప్రచారం చేసే వాళ్ళు ఉన్నారు. స్వచ్ఛందంగా పలమనేరులో టీములు టీములు స్వచ్ఛంద టీములు వచ్చేసి ఏర్పడిపోయినాయి. స్వచ్ఛందంగా ఈసారి వచ్చేసిందన్న ప్రతి ఒక్క మనిషి చేస్తూ ఉన్నారు. ఇది ప్రతిదీ అందరూ ఏమో డైలాగులు ఏమో సినిమా డైలాగులు అనుకున్నారు. ఇప్పుడు చూస్తుంటే ఇదేమరా ఇది 20,000 మంది వచ్చేస్తా అంటే ఇది డైలాగులు కాదు, ఇది నిజం, ఇది నిజం. వీడు మాట్లాడే ప్రతి మాట నిజం, వీడు రైతుగా కష్టపడింది నిజం, వీడు కన్నుల్లో నీళ్లు పెట్టుకొని ఏడిసింది నిజం. ఆవుల్ని మేపలేకుండా ఈ కోడి దూళ్ళని కసాయికి కండా, నాకు పుట్టిండే దూళ్ళన్నీ కోడి దూళ్ళే సార్. ఆ దూళ్ళ పుడతా అంటే కసాయికి ఇచ్చేదానికి బాధ, అయ్యో పుట్టి కళ్ళు తెరుస్తుంటే ఎట్లా ఇచ్చేది నేను? పుట్టే దూడ ప్రతిదీ కోడి దూడేనా, ఒకటేనా పే దూడ పుడుతుంది అనుకుంటే 14 దూళ్ళు కోడి దూళ్ళు. అరే ఇదేమరా చేసేది అని చెప్పినే లాస్ట్కి ఆడ పాలిష్ ఫ్యాక్టరీ పక్కన వచ్చేసి ఇనం ఫ్యాక్టరీ దగ్గర ఉంటే, అన్నా నేను మేపుకుంటా అమ్మేదానికి, నేను దయచేసి నాకు ఇచ్చి నేను మేపుకుంటాను అంటే ఆయనకి ఇచ్చేసి మేపుకున్న కసాయికి వద్దని చెప్పి ప్రామిస్ తీసుకుంటే అట్లా నీతిగా అగ్రికల్చర్ చేయాలని అనుకొని బాధలు పడిన రోజులు ఉన్నాయి. అట్లా బోర్లు ఎండిపోయి కష్టాలు పడి బాధలు పడి ఎన్నెన్నో అగసాట్లు పడి రైతుకు అండగా ఉండే రోజులు రావాలని చెప్పని ఈ గుండె పగిలిపి ఈరోజు రాజకీయాల్లోకి వచ్చినాను. మగ్గం దోలినా, కూలి పనులు చేసినా, ఈరోజు వచ్చేసి నేను మేస్త్రి పనులు చేస్తానంటే మేస్త్రి వాళ్ళు అడిగారు, అన్నా మాకేమీ లేదానని. తప్పకుండా ప్రతి ఒక్క కూలీలకి వేరే వేరే కళల్లో ఉండేవాళ్ళు, అంటే కుండ పని చేసుకునే వాళ్ళు కానీ, ఆయా కళా వృత్తులు, ఆ కులాలకు సంబంధించిన కుల వృత్తుల్ని మనము తప్పకుండా అభివృద్ధి చేసేదానికి తప్పకుండా గొప్ప ప్రణాళిక రచిస్తాను. ప్రతి ఒక్క మనిషి బడుగు బలహీన వర్గాలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ అందరికీ సమపాలలో ఈరోజు అధికారం తీసుకొస్తాము. 2400 కోట్ల అభివృద్ధి జరిగిందంటే మన పలమనేరులో ఏమి 5 సంవత్సరాల నుండి ఉన్నది 500 నుండి 600 గ్రామాలకు 2400 కోట్లు వస్తే ఎంత అభివృద్ధి చేయగలదో మీరు యోచన చేయండి. ఒక ఊరికి 3 కోట్లు 4 కోట్లు వేసుకున్నా ఎంతో గొప్ప అభివృద్ధి చేయొచ్చు. దాంట్లో పథకాలకంతా 1000 కోట్ల పైన 1500 కోట్లు గొప్పగా అభివృద్ధి చేసిండొచ్చు. ఈసారి 2000 గురించి ఆలోచన చేయొద్దండి, 2000 కోట్ల గురించి ఆలోచన చేయండి. 2 కోట్లు కావాలన్నా 2000 కోట్ల అభివృద్ధి జరగలనా? 2000 రూపాయల 2000 కోట్ల. దయచేసి మీరందరూ ఆలోచన చేసి ఒక్కసారి ఇంట్లో ఈ వీడియో చూసే వాళ్ళందరూ టక్కుని వీడియో ఆఫ్ చేసి ఒకసారిగా ఆలోచన చేయండి. 2400 కోట్లు పలమనేరుకు వచ్చింది, ఏమైంది, ఏం అభివృద్ధి జరిగింది? కనీసం నీళ్ళు లేవే. కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి 20,000 మంది నామినేషన్కి వచ్చినారండి, స్వచ్ఛందంగా వచ్చినారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ గొప్ప సక్సెస్ని నా జీవితాంతకాలం గుర్తుపెట్టుకుంటా, మీ రుణాన్ని తీర్చుకుంటా, ప్రతి ఊరికి ఆ గంగమ్మ తల్లి మీద ఆనబెట్టినా ప్రతి ఇంటికి ఒక కుళాయి వేపించి 24 గంటలు రాత్రి 12 గంటలు నీళ్ళు రాకపోతే నాకు ఫోన్ రావాలా, ఏమనైనా మాట చెప్తే నీళ్ళు లేదా, 12 గంటల రాత్రిలో నీళ్ళు ఇప్పుడు ఓపెన్ చేసి చూడాలా. కానీ తప్పకుండా దానికి కొంచెం కాల వ్యవధి తీసుకోవచ్చేమో, కానీ తప్పకుండా నా పలమనేరులో 24 గంటలు ప్రతి ఆడబిడ్డ నీళ్లు పెట్టుకొని హాయిగా స్నానం చేసుకొని ఆరోగ్యాలంతా కరెక్ట్గా పెట్టుకొని బిడ్డలు చదివించుకొని గొప్పగా వచ్చేసిందన ఈ పలమనేరును అభివృద్ధి చేసుకుంటా. ఓం శక్తి గుళ్ళకు పోయే వాళ్ళు భక్తి పరవశాలతో బస్సుల్లో పోవాలా, ఓం అయ్యప్ప స్వామి మాలేసే వాళ్ళు భక్తి పరవశాలతో పోవాలా. ఉండేది 4 రోజులు సార్. ఈ ప్రెస్ వాళ్ళందరూ చచ్చిపోతారు, ఈడుండే వాళ్ళందరూ చచ్చిపోతారు, నేను చచ్చిపోతాను, అందరూ కళ్ళెదురుగా చచ్చిపోతాను. బతికిన కొన్ని రోజులైనా ఇంత దరిద్రమైన రాజకీయాలతో నీళ్లు కూడా వేయకుండా, నీళ్లు పోసుకోకుండా ఆ ఎండల్లో ఆ సీట్లు ఇండ్లలో పడి సచ్చి సున్నమై ఇండ్లు లేకుండా, వాకిండ్లు లేకుండా, నీళ్లు లేకుండా రోధించి నరకం అనుభవించి మన పలమనేరులో చచ్చిపోయాకంటే ఈ పార్టీలకు ఓట్లేసి ఒక్కసారి మీ బిడ్డకు ఓటేసి చూడండి.
భూలోక స్వర్గం ఎట్లుంటుంది? 24 గంటలు నీళ్ళు వస్తే భూలోక స్వర్గం ఉంటుందండి. 24 గంటలు వ్యవసాయం పచ్చగుంటే భూలోక స్వర్గం ఉంటుందండి. కోతులన్నీ ఊర్లోకి వచ్చి నీళ్ళు లేకుండా నోరు కొట్టుకుంటా ఉన్నాయి కోతులు, పుండ్లు లేకుండా ఏమీ లేకుండా. ఏనుగులన్నీ వచ్చి తొండాలతో ఇండ్లోకి వచ్చి మనుషులను తొక్కి చంపేస్తా ఉన్నాయి. ఎందుకు? ఈ పార్టీల్ని గెలిపించినారు. ఈ పార్టీల వల్ల ఏనుగులను అరికట్టేదానికి కాకుండా తొండాలతో వచ్చి కొడతా ఉన్నాయి ఏనుగులంతా. కాబట్టి తప్పకుండా ఈ పలమనేరు చల్లగుండాలంటే ఈ బివిఎం శివశంకరు మీ రైతు బిడ్డ, మీ ఇంట్లో తమ్ముడు, మీ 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 మనిషి. కాబట్టి మీ ఇంట్లో ఒక ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు. ఎవరెవరైతే ఆఫీసుల చుట్టూ తిరిగి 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 పనులు కాలేదో వాళ్ళందరూ నాకు ఓటేయండి, మీ పనులు చేసి పెడతా. ఎవరెవరైతే గవర్నమెంట్ మీద విసిగెత్తిపోయి 10 సంవత్సరాలు అనుకుంటారు, నాకేంటి గవర్నమెంట్ మీ చేతుల్లో పెట్టి మీ దగ్గరికి, మీ ఇంటి దగ్గరికి నేను వచ్చి పనులు చేస్తా. ఎవరికెవరికైతే నీళ్ళు అందలేదో ఒక్కసారి కాంగ్రెస్ గుర్తు కొట్టేసి ఈ బీవీఎం శివశంకర్, ఈ నల్లగుట్లపల్లి శివశంకర్ని గెలిపిండి, తప్పకుండా నీళ్ళు వస్తాయి. మీరు దేన్ని ఇంకా అయితే సతమతం అవుతా ఉండారో ఈ సతమతమయ్యే ప్రతి ఒక్క మనిషి కాంగ్రెస్కి ఒక్కసారి అవకాశం ఏంటి పలమనేరులో ఈ బీవీఎం శివశంకర్, ఈ నల్లగుట్లపల్లి శివశంకర్ని గెలిపించుకోండి, తప్పకుండా అభివృద్ధి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ సభని విజయవంతం చేసిన దానికి శిరస మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ మీ బిడ్డ.